కీలకమైన సార్వత్రిక ఎన్నికలకు ముందు అటు పాలనా పరంగా ఇటు రాజకీయ పరంగా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఈరోజు మరో కీలకమైన వర్గాలను చర్చలకు పిలిచారు. సో వాళ్ళ విషయంలో మరికొన్ని నిర్ణయాలు అయితే ప్రకటించి దీర్ఘకాలం పెండింగ్లో ఉన్న వాటికి పరిష్కారం చూపించే దిశగా జగన్ సర్కార్ వాళ్ళ విషయంలో నిర్ణయం తీసుకోబోతుంది అని అయితే తెలుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద బాగా వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి ప్రచారం జరుగుతున్నటువంటి వర్గాలు ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు. సో ఈరోజు ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను చర్చలకు ఆహ్వానించింది. ప్రభుత్వం నియమించిన మంత్రివర్గ ఉపసంఘం వాళ్ళతో చర్చలు జరపబోతుంది. ఇప్పటికే పిఆర్సీ మీద కమిటీ వేశారు, అది రావాలి అంటే టైం పడుతుంది. అండ్ ఉద్యోగ సంఘాలేమో కీలకమైన మా డిమాండ్లు పరిష్కరించకపోతే మేము మెరుపు సమ్మెకు వెళ్తాము అని చెప్పి వాళ్ళు కూడా సర్కార్ని వార్న్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం కూడా వాళ్ళకు కొన్ని ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటి పరిష్కారం దిశగానే ముందుకెళ్ళబోతుంది అని ఎప్పటి నుంచో వార్తలు వస్తూ ఉన్నాయిలేండి. సో ఇప్పుడు వాళ్ళు మెరుపు సమ్మెకు వెళ్తాము అని చెప్పి వాళ్ళు వార్న్ చేయడం, ప్రభుత్వం కూడా కొన్ని వాళ్ళ పెండింగ్ ఉన్నవి పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి మొత్తానికి ఈరోజు ఉద్యోగ సంఘాలను అయితే చర్చలకు ఆహ్వానించారు. వాళ్ళు ప్రధానంగా అడుగుతున్నది ఐఆర్, మధ్యంతర భృతి, పెండింగ్లో ఉన్న డిఏ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవైతే అడుగుతున్నారు. ఐఆర్ కావాలంటున్నారు. మరి ప్రభుత్వం ఎంత ఇస్తుంది అన్న విషయం అయితే చూడాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన జస్ట్ నెల రెండు నెలలు కాకముందే చాలా పెద్ద ఎత్తున వీళ్ళకు ఐఆర్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు 1-2 నెలల్లో రాబోతున్నాయి అన్నప్పుడు మళ్ళీ మరోసారి వాళ్ళకు భారీగానే ఆఫర్ చేయబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. పెండింగ్లో ఉన్న మరికొన్ని బకాయిలు, డిఎల్ లాంటివి ఇవి కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తారేమో అని చెప్పి అయితే అనిపిస్తూ ఉంది. ఉద్యోగ సంఘాలు చెప్పేదాని ప్రకారం, వాళ్ళ డిమాండ్ల ప్రకారం 6,700 కోట్ల రూపాయల వరకు ఏమో మాకు కావాలి అని అంటూ ఉన్నారు. సో ఉన్న సమస్యలు అన్నీ ఇప్పుడే పరిష్కరించలేవు, ఎప్పటి నుంచో ఉంటూ ఉన్నవి. కొన్ని కొన్ని నడుస్తూ ఉంటాయి, కొన్ని ఇంపార్టెంట్ అన్నవి, అర్జెంట్ అంటే ఏమంటారు కాసింది ఎమర్జెన్సీ అన్నవి కొన్ని ఉంటాయి, అంటే ప్రియారిటీ ప్రకారం. సో వాటిని పరిష్కరించే దిశగా జగన్ సర్కార్ ఖచ్చితంగా ముందడుగు వేస్తుంది అని అయితే అనిపిస్తూ ఉంది. మరి ఈరోజు ఉద్యోగ సంఘాలతో సమావేశమైన తర్వాత చూద్దాం వాళ్ళకు సర్కార్ ఏ సమస్యల పరిష్కారం కోసం గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుంది, దాని మీద ఉద్యోగ సంఘాలు ఎలా స్పందిస్తాయి అని.